కాంగ్రెస్కి అన్నిటికంటే పెద్ద అడ్వాంటేజ్ ఖమ్మం నుంచి మొదలవుతుంది. ఈసారి ఖమ్మంలో విపరీతమైన డబ్బులు పంచారు అందరూ, అంటే కాంగ్రెస్ వాళ్ళు ఎక్కువ పంచారు.
దాదాపు 600 crores అని వినపడు.
500 కోట్లు నా అంచనా, మీరు అంటున్నారు 600 అని. 500 కోట్లు అంటే మిగతా స్టేట్లో నేను వస్తున్న స్టేట్ కేరళ నుంచి, నాకు కేరళలో కోటి రూపాయల ఎలక్షన్ అయిపోతుంది మ్యాక్సిమం, అది కూడా కాదు, ఎంపీకి కోటి రూపాయల ఎలక్షన్ మొత్తం అయిపోతుంది.
అవును.
ఇక్కడ ఒకడు 500 కోట్లు అసెంబ్లీకి పెడితే వాడు ఫస్ట్ రాగానే ఏం చేస్తాడు, నాకు కమిషన్లు తీసుకొని కబ్జాలు చేసుకొని 500 ముందు తీసుకోవాలి వాడు రిటర్న్. దాని తర్వాత నెక్స్ట్ ఎలక్షన్ పోటీ చేయడానికి 500 రెడీగా పెట్టుకోవాలి, అంటే 1000 కోట్లు సంపాదించాలి అంతే.
సింపుల్గా పుష్ప.
ఆడు అక్కడి నుంచి గుంజుకుంటాడు, ఇక్కడి నుంచి గుంజుకుంటాడు. సో మనం తెలంగాణ ఫినిష్ అయిపోయింది, ఆంధ్ర వైపు వద్దాం. మనం చూసే ఇవాళ sharmila కాంగ్రెస్లో చేరిపోయారు, కానీ what vote she'll we bring ఏం రాదు. ఎందుకంటే చాలామంది అంటున్నాడు ఇప్పుడు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఓట్స్ వాళ్ళకి వస్తుందని, కానీ అది ఏ గ్యారంటీ లేదు అది. ఎందుకంటే మనం చూస్తాం వాళ్ళు కూడా చాలా మటుకు క్యాస్ట్ బేసిస్లో ఎప్పుడు కూడా ఓట్ చేస్తున్నారు. మీరు కన్వర్ట్ చేసినా కానీ వాళ్ళు ఇప్పుడు కూడా హిందూయిజంలో చాలా మటుకు క్యాస్ట్ సిస్టమ్ వాళ్ళ దగ్గర ఉంది.
అవును.
లోవర్ క్యాస్ట్ వాళ్ళని కొన్ని చర్చ్లో అలౌ చేయరు వాళ్ళు బరియల్ గ్రౌండ్లో సెమిటరీలో అలౌ చేయరు లోవర్ క్యాస్ట్ క్రిస్టియన్స్ని, ఒక పాత క్రిస్టియన్స్.
నేను ఏపీలో చూసిన బిగ్గెస్ట్ థింగ్ సార్, అంటే నాకు ఇప్పటికే అది ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాదు. Reddy church, Kamma church, every caste has its own church. ఇంకా మీరు కన్వర్ట్ ఎందుకు అయ్యారు అనేది నాకు అర్థం కాదు.
అదే ఎందుకంటే వాళ్ళు కన్వర్ట్ అయినప్పుడు కూడా మీ బెనిఫిట్స్ పోతుంది, రిజర్వేషన్ బెనిఫిట్స్ పోకుండా ఉండడానికి చర్చ్ రికార్డులో వాళ్ళ పేరు కూడా కనిపించదు. మీరు వెళ్ళి చూడండి, చర్చ్ రికార్డులో పేరు కనిపించదు వాళ్ళది.
ఓకే.
పేరు ఉంటే కూడా ఇంకేదో పేరు వేసుకుంటారు అక్కడ. సో రిజర్వేషన్ పోకుండా ఉండడానికి ఇంకా హిందూస్లో ఉన్నా, ఎందుకంటే టెక్నికలీ రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారంటే అంబేద్కర్ గారి టైం నుంచి హిందూ దాంట్లో హిందూ మతంలో జరిగిన చాలా మట్టుకు వివక్షలు అదన్నీ పెట్టేసి అక్కడున్న నెగ్లెక్ట్ అయిన కమ్యూనిటీస్ని పైకి తీసుకురావడానికి socially, economically, educationally and job wise potential, ఇక్కడ నాలుగు దాని మీద వీళ్ళు పైకి తీసుకొచ్చేస్తే 10 సంవత్సరాలకైనా అప్పుడు పెట్టారు అంబేద్కర్.
వివక్ష,
కానీ ఇప్పుడు 75 సంవత్సరాల నుంచి ఇంకా నడుస్తుంది రిజర్వేషన్, ఇంకా ఎక్కువైనా అవుతుంది, తక్కువ అయితే కావట్లేదు.
క్రీమీ లేయర్ అనే వర్డ్ కూడా చాలా మందికి.
దాని తర్వాత ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ అని చెప్పి మోదీ గారు తీసుకొచ్చిన కాన్సెప్ట్, అది మంచి కాన్సెప్ట్. ఎందుకంటే బ్రాహ్మిన్స్ చాలా మటుకు బ్రాహ్మిన్స్లో వెరీ ప్రూవ్ ఆఫ్ బ్రాహ్మిన్స్, అసలు వాళ్ళ డబ్బులు వాళ్ళు చాలా పాపులేషన్ చాలా తక్కువ, 2%.
ఈడబ్ల్యూఎస్.
సో మనం ఆంధ్ర పక్కన పెడితే నేను అనుకుంటాను బహుశా ఈసారి నాయుడు గారికి జరిగిన అరెస్ట్, ఇంకోటి ఆయన కమ్యూనిటీ చాలా పవర్ఫుల్, వాళ్ళు not just financially, వాళ్ళు మసిల్ వైజ్ కూడా పవర్ఫుల్.
అవును.
మీరు చూడండి, హైటెక్ సిటీలో ప్రొటెస్ట్ ఆర్గనైజ్ చేసుకున్నారు, రింగ్ రోడ్ బ్లాక్ చేశారు, అవుటర్ రింగ్ రోడ్.
అవును.
అది కాకుండా విజయవాడకి వెళ్ళి గొడవ చేశారు,
And that too in a position where రెండు స్టేట్ల గవర్నమెంట్ నెగిటివ్ పవర్లో ఉన్న
అదే అంటున్నారు. అది కాకుండా యూఎస్లో ప్రొటెస్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ community, I think after Uttar Pradesh and Bihar caste అనేది చాలా పెద్ద కమాండ్ ఉన్నది ఏపీలో.
Germany, Russia, ఏపీ.
తెలంగాణలో అంత లేదు, తెలంగాణలో ఉంది కానీ అక్కడున్న మీరు టానా టైంలో ఒక టైంలో టానా ఒకటే ఉంటే ఇప్పుడు అది కూడా స్ప్లిట్ అయిపోయి 3-4 ముక్కలు అయిపోయినాయి.
అవును.
ఇప్పుడు మీ ఓడు మా ఓడు అంటారు అక్కడ వెళ్తే ఇప్పుడు కూడా.
అవును.
సో ఆ పరిస్థితిలో ఆంధ్ర ఒక 50-50 ఉండొచ్చు, కానీ కొంచెం టిల్ట్ నాయుడు గారి వైపు ఉంటుంది. మెయిన్ క్వశ్చన్ ఏముంటుందంటే బీజేపీకి అయితే అక్కడ ఎక్కువ ఛాన్సెస్ లేవు. బీజేపీ టైఅప్ చేస్తే కూడా ఇండైరెక్ట్ టైఅప్ పవన్ కళ్యాణ్తో చేసుకుంటారు, కానీ డైరెక్ట్ నాయుడుతో చేసుకోరు వాళ్ళు.
అవును.
పవన్ కళ్యాణ్ కోటా నుంచి బీజేపీ కొన్ని సీట్లు పోటీ చేయొచ్చు, కానీ ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందో అది చూడాల్సింది. నాయుడు పక్క నుంచి నాయుడు, ఎందుకంటే నాయుడుని బీజేపీ ముట్టరు ఇక.
మేజర్. అవును.
ఆల్రెడీ 2 సార్లు వాళ్ళతో నితీష్ కుమార్తో అదే అంటున్నారు, మేము వాడు వస్తే కూడా తీసుకోం పార్టీలని.
అవును.
నాయుడు గారితో అంతే పరిస్థితి. అది ఆయన ఓన్ తప్పు, ఆయన చేసిన తప్పే, అది చాలా పెద్ద తప్పు.
సెల్ఫ్ గోల్ అనొచ్చు.
అదే, ఎందుకంటే మీరు ఒకసారి ఒక మీ మీద భరోసా పోతే కథ ఇంకా ఉండదు నెక్స్ట్ టైం.
అవును.
అదేమన్నా లైఫ్లో కూడా అంతే, పాలిటిక్స్లో కూడా అంతే అంతే.
ఎక్కడైనా అంతే.
నెక్స్ట్ మనం ఇప్పుడు ఆంధ్ర చూస్తే 50-50 ఉండొచ్చు. బహుశా కాంగ్రెస్ ఓటు స్ప్లిట్ అయ్యి జగన్ ఓట్లు తీసుకెళ్ళిపోతే అక్కడి నుంచి జగన్ ఓట్స్కి minority votes, converted Christian votes పోతే జగన్ కొన్ని సీట్లు, దానికోసం ఆయన చాలా మటుకు 56-60 సీట్లలో క్యాండిడేట్స్ మార్చుతున్నారు, ఇన్ఛార్జెస్ని మార్చేశారు ఆల్రెడీ.
చేంజ్ చేస్తున్నారు. అవును.
సో ఆయన కూడా తెలిసిపోయింది ఇక్కడ కేసీఆర్ జరిగిన అన్నిటికంటే పెద్ద తప్పు అది. ఆయన 11 క్యాండిడేట్స్ రీప్లేస్ చేసి కొత్త వాళ్ళు ఇస్తే దాంట్లో 10 మంది కలిచారు ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు.
అవును. నిజం.
అదే చేంజ్ ముందు చేసి 40-50 ఎమ్మెల్యేని మార్చుకుంటే బహుశా రిజల్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అంత పెద్ద డిఫరెన్స్ కాకుండా కొంచెం డిఫరెన్స్ అని ఉంటుండే.
ఒక స్ట్రాంగర్ పొజిషన్‌లో ఉండేవాళ్ళు.
అది కాకుండా ఉండడానికి డెఫినెట్గా అక్కడ చేస్తుంది. ఇంకోటి తమాషా ఏంటంటే లాస్ట్ ఎలక్షన్లో ప్రశాంత్ కిషోర్ జగన్తో ఉన్నాడు, ఈసారి ప్రశాంత్ కిషోర్ ఏమో నాయుడు గారితో వచ్చేసారు.
అవును.
సో అదొక పెద్ద మిస్టరీ. అంటే ఆయనకు అక్కడ తెలిసిన సీక్రెట్ ఇక్కడ కూడా తెలుసు.
అయితే ఎంటైర్లీ డిఫరెంట్ థింగ్ ఏందంటే సార్, ప్రశాంత్ కిషోర్ టాపిక్ వచ్చింది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ నుంచి బయటకు వచ్చేసాడు. అతను బీహార్‌లో అతను బాధ లేదా అతను
ఐప్యాక్ ఆయనదే, కానీ ఆయన ఓనర్షిప్ ఇంకో షేర్లు ఇచ్చేసి నేను నా పొలిటికల్ పార్టీ పట్టుకున్నాను అని చెప్పడానికి వచ్చిండు అన్నమాట.
విత్డ్రా ఆయన వచ్చేసాడు సార్. ఐప్యాక్ అఫీషియల్ ట్విట్టర్‌లో చెప్తుంది ఏంటి అని అంటే we are still with Jagan. But ఐప్యాక్‌కి whole and soul eye and brain ఎవరో ఆయన నాయుడు గారి దగ్గర ఉన్నారు. ఎలా ఉండొచ్చు ఇది? ఐప్యాక్ వర్సెస్ ప్రశాంత్ కిషోర్ జరుగుతుందా, లేకుంటే బాబు వర్సెస్ జగన్ జరుగుతుందా?
ఇది ఇద్దరు దగ్గర పైసలు తీసుకుంటున్నారు వీళ్ళంతే, ఇంకేం లేదు.
ఓకే.
ఐప్యాక్ ఏమో ఆయన కంపెనీ, వాళ్ళు జగన్ నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, ఇక్కడేమో నాయుడు గారి దగ్గర నుంచి ఈయన డబ్బులు తీసుకుంటారు. ఎందుకంటే ఆ ఎలక్షన్లో, బీహార్ ఎలక్షన్లో పోటీ చేయాలంటే డబ్బులు కావాలి ఆయనకి.
బీహార్ గురించి టాపిక్ వచ్చింది సార్. మనీష్ కశ్యప్‌కి బెయిల్ వచ్చి ఎలా చూడొచ్చు? ఏమన్నా జరగచ్చు.
ఏమైనా జరగచ్చు. మనం ఆంధ్ర ఫినిష్ అయింది, మనం మధ్యప్రదేశ్కి వద్దాం. ఇక మధ్యప్రదేశ్లో డైరెక్ట్ ఫైట్, పొత్తు గిత్తు ఏం లేదు. మ్యాక్సిమం పొత్తు ఉండేది నార్త్ ఈస్టర్న్ మధ్యప్రదేశ్.
అవును.
కానీ అక్కడ ఈసారి కూడా అసెంబ్లీ ఎలక్షన్లో 6 సీట్లు అడిగితే పోరా పో అని చెప్పిండు రాహుల్ గాంధీ. దాంతో నిన్ను చూసుకుంటా అని చెప్పి అఖిలేష్ యాదవ్ ధమ్కి ఇచ్చిపోయిండు. సో అక్కడ ఆ సైడ్ అది ఒక్క సీటు ఇవ్వచ్చు.
ఆ బుందేల్ఖండ్ అటు సైడ్.
అక్కడ బహుజన్ సమాజ్ పార్టీకి చాలా మంచి పట్టు ఉండే, కానీ ఈసారి ఎలక్షన్లో రాలేదు.
అవును.
ఛత్తీస్గఢ్ వైపు వస్తే బీజేపీ తీసుకుపోతుంది మొత్తం. ఎందుకంటే అక్కడ బీజేపీ ఈసారి బీజేపీ గెలిచింది.
ల్యాండ్ స్లైడ్ విక్టరీలో ఉన్నారు.
ఎందుకంటే చాలామందికి అది కూడా ఎప్పుడు సర్ప్రైజింగ్ అన్నారు. అది మన మన ఆర్ఎస్ఎస్ చేసిన పని. అక్కడ స్కూళ్ళు, హాస్పిటల్ నడిపించడం కానివ్వండి, ఆ వనవాసి కేంద్రం అదన్నీ నడిపించారు, వాళ్ళు చాలా బాగా చేశారు.
అవును.
నెక్స్ట్ థర్డ్ పాయింట్ అక్కడ ఏంటంటే అజిత్ జోగి పార్టీ వీక్ అయిపోయింది అక్కడ. లాస్ట్ ఎలక్షన్లో వాళ్ళకు నా అంచనా ప్రకారం 12-14 సీట్లు, అసెంబ్లీ సీట్లు వాళ్ళకు మెజారిటీ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ గెలిచారు, కొన్ని కొన్ని ఆల్మోస్ట్ జస్ట్ దగ్గరకు వచ్చి ఓడిపోయారు.
ఓకే.
ఈసారి అది మొత్తం కట్ ఆఫ్ అయిపోయింది కంప్లీట్గా. దానికోసం బీజేపీకి వచ్చేసింది ఆ ఓట్లన్నీ. దానికోసం బీజేపీ ఛత్తీస్గఢ్ గెలిచారు ఈసారి. చిన్న స్టేట్, ఎక్కువ సీట్లు లేవు అక్కడ లోక్సభకి.
అవును.
నెక్స్ట్ మహారాష్ట్ర.
సేమ్ హిమాచల్, ఛత్తీస్గఢ్ కూడా అంతే.
నెక్స్ట్ మహారాష్ట్ర.
మహారాష్ట్ర, ఎస్.
మహారాష్ట్ర ఒక అలయన్స్ కేసు ఒకటి ఉంది. అంటే మనం బీహార్ తర్వాత అలయన్స్ ఎక్కడన్నా ఉందా అంటే మహారాష్ట్రలో ఉంది. కానీ బీహార్లో కూడా లీడింగ్ పార్టీ is JDU.
అవును.
ఓకే, జేడీయూ కానివ్వండి, మన లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ ఉంది. కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ మెజారిటీలో ఉండి వాళ్ళు డిక్టేట్ చేయట్లేదు. ఎస్పెషలీ ఈ 3-4 స్టేట్లు ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్కి డిక్టేట్ చేయడం అనేది ఇప్పుడు ఛాన్సే లేదు. నువ్వు కూర్చోరా నేను మాట్లాడుతా అంటున్నాడు. ఇప్పుడు నితీష్ కుమార్ అంటున్నాడు నేను ప్రధానమంత్రి అవుతా అంటున్నాడు.
అవును.
ఇవాళ ఆల్రెడీ ఆయన క్యాండిడేట్స్ అనౌన్స్ చేసేసిండు అరుణాచల్ ప్రదేశ్లో. అరుణాచల్ ప్రదేశ్లో ఆల్రెడీ క్యాండిడేట్ అనౌన్స్ చేసి అది అక్కడ కాంగ్రెస్ లాస్ట్ టైం సెకండ్ వచ్చింది అక్కడ.
అవును.
ఇంకో సీట్లో కిరణ్ రిజిజు గెలిచిండు ఆ సీటు. అక్కడ కాంగ్రెస్ స్ట్రాంగ్ ఉన్న సీట్లో జేడీయూ ఆల్రెడీ క్యాండిడేట్ని అనౌన్స్ చేసేది. అంటే ఏం పొత్తు వీళ్ళది, ఏమి అలయన్స్ అర్థం కావట్లేదు.
ఇంకొకటి సార్, నాకు I mean ఎవరు డిఎంకే నేత ఒక ఆయన, I mean I don't remember his name, Dayanidhi Maran or Karunanidhi Maran, ఇద్దరులో ఎవరో ఒకళ్ళు, సబ్జెక్ట్ బై కరెక్షన్. మొత్తం బీహార్ యూపీ వాళ్ళు వచ్చి ఇక్కడ బాత్రూమ్ Dayanidhi Maran, Dayanidhi Maran.
అదే దయానిధి మారని చెప్పారు. పాత వీడియో 4 నెలలు పాత వీడియో, కానీ పాతది ఉంటే ఏమైపోతుంది, చెప్పింది చెప్పేది మాటే కదా.
How can someone say sir?
అది వీళ్ళకి ఒక సుపీరియారిటీ కాంప్లెక్స్ ఉంది తమిళ్ లాంగ్వేజ్కి.
ఓకే, తమిళ్
Tamil classical language, oldest language, అది ఇది అని చెప్పేసి. మీరు ఇప్పుడు కూడా చెన్నైలో వెళ్ళి హిందీలో మాట్లాడితే ఆటో రిక్షా డ్రైవర్ తిరిగి కూడా చూడడు, బహుశా మిమ్మల్ని కొడతాడు.
అవును.
ఓకే, మీకు ఆ ప్రాబ్లం తెలంగాణలో లేదు, ఎస్పెషలీ హైదరాబాద్లో లేదు.
ఆ చెంగల్పట్టు అదంతా అసలు
ఎందుకంటే ఈ హైదరాబాద్ సిటీ అనేది ఇక్కడ ఒరిజినల్ అది కాదు, ఇక్కడ దక్కని మాట్లాడతాం మనం, హిందీ కాదు ఉర్దూ కాదు, దక్కని మాట్లాడతాం.
ఇక్కడ హిందీ మాట్లాడకపోతే ప్రాబ్లం. అవును.
దాంట్లో మరాఠీ ఉంటుంది, దాంట్లో చాలా మటుకు కన్నడిగా కూడా ఉంటుంది వర్డ్స్, how కైకు ఇదన్నీ మరాఠీ వర్డ్స్, ఇది అక్కడి నుంచి వచ్చిన వర్డ్స్ ఇది.
అవును. అవును.
కానీ మన దగ్గర చూడాల్సి, ఎందుకంటే మన దగ్గర ఉన్న ఏరియాలు కూడా చూడండి, కాచిగూడ అంటే